Welcome back to Amma channel. నేను మీ రమాదేవిని. ఏమండోయ్, నేను చేసిన తప్పు అయితే మీరు అస్సలు చేయొద్దండి. మరి ఏం కాదండి, పప్పు చుక్కకూర వండుదాం అనేసి ఆకుకూర అయితే తీసేసుకున్నానండి. అయితే ఒక కట్ట ఫ్రెష్ చుక్కకూర తీసుకున్నాను, ఒక బద్ద ఉల్లిపాయ, 4 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఆకుకూరనైతే ఇలా చిన్న ముక్కలు కట్ చేసి ఉప్పు నీటిలో వేసి కడిగేసానండి. ఉప్పు నీళ్ళు అంటే మళ్ళీ మేము సముద్రం దాకా వెళ్ళాలా అక్క అనకండి, సముద్రం దాకా అక్కర్లేదండి. మనం ఆకుకూర కడిగే నీళ్ళలో ఒక చిటికెడు ఉప్పు వేస్తే సరిపోద్దండి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకున్నాను, పచ్చిమిరపకాయ ముక్కలు కట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఒక పాన్ పెట్టేసి ఆయిల్ వేసి పోపు వేసేసానండి. పోపు వేసిన తర్వాత పోపులో కొంచెం ఇంగువ అయితే వేసేసాను. ఇంగువ వేసుకున్న తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసేసి మనం కట్ చేసి పెట్టుకున్న చుక్కకూర అయితే వేసేసుకోవాలండి. ఇదేంటి పప్పు చుక్కకూర అంది, పప్పు లేకుండానే ఆకుకూర ఒకటి తాలింపు వేసేస్తుంది అనుకోకండి. మామూలుగా అయితే మనం పప్పు ముందు ఉడకబెట్టుకున్నాక అందులో ఆకుకూర వేసుకుంటామండి. నేనైతే అలా చేయలేదు. ముందు పోపు వేసాను, తర్వాత ఆకుకూర వేసాను. అది కొంచెం మగ్గిన తర్వాత అప్పుడు ఒక కప్పు పప్పు శుభ్రంగా వాటర్ పోసుకుని కడిగేసుకున్న తర్వాత అప్పుడు పప్పు వేసానండి. నేను చేసిన పొరపాటు అయితే ఇదేనండి. మామూలుగా కందిపప్పు అయితే కుక్కర్ విజిల్ పెట్టేసుకున్నాక మెత్తగా ఉడికిన తర్వాత ఈ పోపు వేసి ఆకు మగ్గిన తర్వాత పప్పు వేసేస్తామండి. పెసరపప్పే కదా బేగానే మగ్గిపోద్దిలే అనుకుని నేనేం చేస్తానంటే ఉడకబెట్టకుండా అలా డైరెక్ట్గా ఆకు కూర మగ్గిన తర్వాత అయితే నేను పప్పు వేసానండి. కానీ ఇది చాలాసేపు ఉడకలేదండి, టైం పట్టేసింది. అదేనండి నేను చేసిన పొరపాటు అన్నాను. పెసరపప్పు కూడా కొద్దిగా ఉడికిన తర్వాత అప్పుడు మనం ఈ ఆకుకూరలో వేసుకుంటే సరిపోయేది. అయితే ఏమైందిలేండి, కొంచెం ఎక్స్ట్రా ఉడికింది అంతే. అదే చెప్తున్నానండి, దేన్ని కూడా తక్కువ అంచనా వేయకూడదు. పెసరపప్పు బేగనే ఉడికిపోద్ది కదా అనేసి నేను ఇలా చేశాను, అది నా పొరపాటు అంటున్నాను. ఇది కూడా ఒక ఉడుకు ఉడికిన తర్వాత అప్పుడు వేసుకోవాలండి. చూసారా, అయిపోయిందండి. ఇలా మూత పెట్టేసుకున్న తర్వాత అలా ఉడికిపోయింది. నేనైతే ఇంకా కొద్దిగా కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసానండి. అంతేనండి, పప్పు చుక్కకూర రెడీ. మీకు ఎలా అనిపించిందో కామెంట్ పెట్టండి. ఓకే, బాయ్, ఉంటానండి. Thanks for watching.